చంద్రగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న ఒక ఇద్దరు సస్పిషియస్గా ఉన్న మనుషులు ముద్దాయిని మనం అరెస్ట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి వెరిఫై చేస్తే మన చంద్రగిరి పోలీస్ స్టేషన్లో లాస్ట్ మంత్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మనకు ఒక కార్ దొంగతనం కేసు రిపోర్ట్ అవుతుంది ఆ కార్ దొంగతనం రిపోర్ట్ రిపోర్ట్ అయినా ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే దానికి దొంగ దొరుకుతాడు ఆ దొంగ ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారము ఒక మర్డర్ కేసుని ఒక సిక్స్ మంత్స్ నుంచి అనంతపూర్ ఫోర్త్ టౌన్ కేసులో మిస్సింగ్ కేసుగా నమోదైన కేసుని మనము డిటెక్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళిద్దరిని నిన్న దొరికిన ఉద్దాయినిగా మనం నిర్ధారించుకొని వాళ్ళు అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది ఈ కేసు పూర్వపరంలోకి వెళ్తే ఈ లాస్ట్ ఇయర్ ఫిఫ్త్ మంత్లో అనంతపూర్ ఫోర్త్ టౌన్లో జయమ్మ అనే ఒక ఉమెన్ మిస్ అయినట్టు కంప్లైంట్ వస్తుంది ఆ మిస్ అయిన ఉమెన్కి ఇప్పుడు ఏదైతే మనం అరెస్ట్ చేశామో ఏవన్గా ఉన్న నరేంద్రనాథ్ రెడ్డి వాళ్ళు ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి సహజీవనం చేస్తుంటారు వాళ్ళకు ఒక మా మోకి ఆడు పుట్టాడు మౌకిలాడ్ పుట్టిన తర్వాత కొన్ని ఒక టూ ఇయర్స్కి వాళ్ళిద్దరికి కొంచెం డిస్ప్యూట్స్ వచ్చి వాళ్ళు విడిపోవడం జరిగింది కానీ బాబు మాత్రము ఈ నరేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే నేను అరెస్ట్ చేశామో ఏ వన్గా మనం అరెస్ట్ చేసామో అతని దగ్గరే మోపిలాడు ఉంటూ వచ్చాడు ఒక ఫోర్ ఇయర్స్ క్రితం అతను ఫస్ట్ తిరుపతికి అనంతపురం ఈ తాడిపత్రి ఏరియా నుంచి తిరుపతి షిఫ్ట్ అవ్వడం జరిగింది ఇయర్స్ బ్యాక్ చంద్రగిరి తిరుపతిలో కూడా ఆమె వల్ల ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి ఆమె గొడవల వల్ల వాళ్ళు తిరుపతి నుంచి చంద్రగిరి కూడా రీసెంట్గా షిఫ్ట్ అయ్యి ఈ కుచ్చినాడు పల్లి దగ్గర ఒక ఫామ్ పెట్టుకొని అక్కడ యానిమల్స్ అన్నిటి కూడా పెంచుకుంటున్నాడు ఈ పూల అయితే ఇనుములైతే దీనికి సంబంధించి రామతో ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ లాస్ట్ లాస్ట్ ఇయర్ జూ మే లాస్ట్లో ఆమె ఇక్కడికి రావడం జరుగుతుంది ఇక్కడికి వచ్చి ఇతనితో పిల్లాడి గురించి నన్ను మోసం చేసామని చెప్పి గొడవ పడుతుంది గొడవ పడిన తర్వాత ఇతని దగ్గర ఎవరైతే వర్కర్స్ ఉంటారో ఓగులేసు అప్పారావు ఈ రఘుపతి రాజు వీళ్ళ ముగ్గురు సహాయంతో ఆమెను ఒక పికాసితో హత్య చేయడం జరుగుతుంది తల మీద ఈ హత్య చేసిన తర్వాత ఈ బాడీని వీళ్ళు సినిమా ఫక్కీలో ఇక్కడెక్కడా కూడా డిస్పోజ్ చేయకుండా బాడీని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి మన రాజంపేట దగ్గర ఉన్న నందలూరు పక్కన ఉన్న చెయ్యరు నది ఈ నదీ తీరంలో ఒక పూడ్చి పెడతారు ఈ దీన్ని వచ్చిన మనకు చిన్నగా వచ్చిన ఇన్ఫర్మేషన్తోనే మన చంద్రగిరి రాజశేఖర్ గారు ఆ థెఫ్ట్ కేసు నుంచి మనకి వచ్చింది చాలా చిన్న క్లూ దానికి సంబంధించి వెంటనే ఒక స్పెషల్ టీం ఫామ్ చేసుకొని ఫస్ట్ బాడీ ఐడెంటిఫై చేసుకున్నాము బాడీ ఐడెంటిఫై చేసుకున్న తర్వాత ముద్దాయిని అరెస్ట్ చేశాము ఆ ముద్దాయిన తర్వాత మిగతా ఇద్దరు కూడా మనము చాలా చాకచక్యంగా పడుకోవడం జరిగింది దీనికి సంబంధించి ఎంటైర్ క్రెడిట్స్ కూడా చర్యలు గారికి వాళ్ళ టీంకి కూడా దక్కుతుంది